ఎలక్షన్లకి, ఎంపీ ఎలక్షన్లకి మేమంతా పార్టీ ప్రక్షాళన చేసుకొని ఇంకా గట్టిగా ముందుకు పోవడందుకు, ఇక్కడ గెలుపుకి హుజురాబాద్ నియోజకవర్గంలో గట్టి మెజారిటీ ఇవ్వడందుకు మేము కొత్త కమిటీలు అనేటివి ఏర్పాటు చేసుకోవడానికి మేము ముందుకు పోతున్నాం. ఆ దృష్ట్యా ఈ రోజు నుంచి ఏవైతే కమిటీలు ఉన్నాయో, మండల్ కానివ్వండి, విలేజ్ కమిటీలు కానివ్వండి, వాటిని రద్దు చేస్తూ అతి త్వరలో కొత్త కమిటీలు వేసుకొని మళ్ళా మేము ప్రకటిస్తామని డిసిసి గారి ఏదైతే మా ప్రెసిడెంట్ అధ్యక్షులు ఉన్నారో వారు మళ్ళా లిస్ట్ ఒకటి కొత్తగా అనౌన్స్ చేస్తారని, మరో టౌను, మండలాలు, విలేజ్లు అన్నీ ఈ రోజు నుంచి అన్ని కమిటీలు రద్దులు చేస్తున్నామని మీకు తెలియజేస్తున్నాం. కొత్త కమిటీలని మళ్ళీ వేసుకొని పార్టీని బలోపేతం చేసుకొని ముందుకు పోతాం. త్వరలోనే ఆ లిస్టు కూడా మళ్ళీ మేము అనౌన్స్ ప్రకటిస్తాం.